మహాశివరాత్రికి బీబీజీ వారి బంపర్ ఆఫర్. ఫ్లాట్ మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. పరిమిత కాల ఆఫర్. మరిన్ని వివరాలకు ఇప్పుడే కాల్ చేయండి.
ప్రేమ ఈ రెండక్షరాల పదంలో ఎన్ని అందాలు, ఎన్ని అర్థాలు, ఎన్నెన్ని యుద్ధాలు, ఎన్నెన్ని త్యాగాలు. ప్రేమ లేదని, ప్రేమించరాదని సాక్ష్యమే నీవని నన్ను నేను చాటని అని గుండెలు బాదుకోవడానికైనా ముందు ప్రేమించాలి.
ప్రేమ లేదని ప్రేమించరాదు.
గుండె పగిలి లోతుల్లో నుండి ఒక విషాద గీతం పుట్టాలన్నా ఆ గుండెలో అంతకు ముందే ఒక ప్రేమ కావ్యం రాసి ఉండాలి. ఈరోజు మనం కేవలం రోజూ చూసే ప్రేమ గురించి కాదు, కాలాతీతమైన, అనంతమైన, అంతు చిక్కని ఆ ప్రేమ అనే మధుర భావన గురించి మాట్లాడుకుందాం. ప్రేమ ఒక అసంకల్పిత చర్య. ప్రేమ ఎప్పుడు పుడుతుంది, ఎందుకు పుడుతుంది, ఎలా పుడుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం ఏ గూగుల్ దగ్గర ఉండదు, ఏ సైన్స్ పుస్తకంలోనూ ఉండదు. ప్రేమ ఒక అసంకల్పిత మానసిక చర్య. అది ఒక విత్తనంలా మనసులో పుడుతుంది. ఒక్కసారిగా చిగురించి, మొగ్గ తొడిగి, కాయకాచి, పండుగా మారి జీవితాన్ని మధురంగా మారుస్తుంది. కానీ ప్రతి ప్రేమ ఫలించదు. కొన్ని మొగ్గలోనే రాలిపోతాయి, కొన్ని పండకుండానే కాయలుగా మిగిలిపోతాయి. కానీ ఆ అనుభూతి అది మాత్రం ఎప్పటికీ పచ్చిగానే ఉంటుంది. విఫలమైన ప్రేమ ఇచ్చే వేదనలో కూడా ఒక వింతైన హుందాతనం ఉంటుంది. మనసు మూగదే కావచ్చు, కానీ దానికి ఒక భాష ఉంటుంది. ఎదమీద ఎదపెట్టి ఆ సొదలు విన్నప్పుడే బతుకు ఇంపుగా మారుతుంది. ప్రేమికుల వింతలోకం. ప్రేమలో ఉన్నవారికి, ప్రేమ విఫలమైన వారికి మధ్య ఒక గమ్మత్తైన తేడా ఉంటుంది. సఫలమైన వారికి యుగాలు సైతం క్షణాలుగా అనిపిస్తాయి. ప్రపంచమంతా ఒక రంగుల కలలా, ప్రతిధ్వని ఒక సంగీతంలా వినిపిస్తుంది. ఎదుటివారి గాడిద స్వరం కూడా కోటి వీణల సుమధుర గానంలా తోస్తుంది. కానీ విఫలమైన వారికి క్షణాలు యుగాలుగా మారుతాయి. చుట్టూ జనం ఉన్నా అంతులేని శూన్యం వెంటాడుతుంది. వారి డ్రెస్ కోడ్ మారుతుంది, వారి బాడీ లాంగ్వేజ్ మారిపోతుంది. ఒకప్పుడు కవిత్వం అంటే వాంతి చేసుకునేవాడు కూడా విరహంలో పడగానే విషాద గీతాలు రాయడం మొదలు పెడతాడు. ప్రపంచంలో ఉన్న కాగితాలన్నీ అయిపోయినా ఇంకా రాయాల్సిన విరహగీతాలు మిగిలే ఉంటాయి. ఆ కళ్ళల్లో ఉండే వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఒక్కసారిగా ఆరిపోయి అంతా చీకటిగా అనిపిస్తుంది. ప్రేమలో రకాలు, త్యాగం నుండి పైశాచికం వరకు. ప్రేమ ఒక తపస్సు, ఒక యాగం. కానీ ఈ ఆధునిక కాలంలో ప్రేమ నిర్వచనం మారిపోతోంది. చెప్పుకోలేని మూగ ప్రేమ, మౌన ప్రేమ. నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా అని హుందాగా తప్పుకునే ప్రేమ త్యాగమైన ప్రేమ.
కానీ ప్రేమ పేరుతో యాసిడ్లు పోసే రాక్షసత్వం కూడా మన మధ్యే ఉంది. అది ప్రేమే కాదు. ఎదుటివారి ఇష్టాన్ని గౌరవించని ఏ భావన కూడా ప్రేమ అనిపించుకోదు. చరిత్ర పుటలు తిరగేస్తే భాగమతి మీద ప్రేమతో నిర్మించిన భాగ్యనగరం, ముంతాజ్ స్మృతిలో కన్నీటి చుక్కగా నిలిచిన తాజ్మహల్ కనిపిస్తాయి. ఇవి కేవలం కట్టడాలు కావు, ప్రేమ గెలిచిన యుద్ధాలకు సాక్ష్యాలు. సార్వత్రిక ప్రేమ. నిజానికి ఈ ప్రపంచమంతా ప్రేమమయమే. ప్రేయసీ ప్రియుల మధ్య ఉండే ప్రేమ ఒక చిన్న బిందువు మాత్రమే. ప్రకృతిలో పంచభూతాల ప్రేమ ఉంది. అమ్మ ఇచ్చే కమ్మని ముద్దలో ప్రేమ ఉంది. నాన్న పడే కష్టంలో మన ఉన్నతిని కోరుకునే ప్రేమ ఉంది. దేవుడి ప్రేమ భక్తుడిలో ప్రతిఫలిస్తుంది. ఆకర్షణ పునాది కావచ్చు, కానీ బాధ్యతే ప్రేమకు అసలైన ప్రాణం. ఏది నిజమైన ప్రేమ, ఏది నకిలీ ప్రేమ అన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఏదేమైనా ప్రేమించడం వల్ల పోయేదేమీ లేదు, రెండు మనసులు కలవడం తప్ప. ఫిబ్రవరి పద్నాలుగు valentines day. కేవలం ఈ ఒక్కరోజే ఎందుకు ప్రేమించాలి? శ్వాస ఉన్నంత వరకు ప్రేమిస్తూనే ఉందాం. ద్వేషాన్ని తుడిచేసి ప్రేమను పంచుతూనే ఉందాం. ఎందుకంటే ఈ అనంతమైన సృష్టికి ప్రేమే అసలైన పునాది.